రాజకీయాల్లో ధన ప్రభావం, అవినీతి గురించి ప్రపంచవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. మనం రాజ్యాంగబద్ధంగా ఏర్పరచుకున్న వ్యవస్థలు సక్రమంగా పనిచేస్తున్నాయా లేదా అన్న సందేహం కూడా ప్రజలకు వస్తున్నది. ఈ వ్యవస్థలను ఒక్కొక్క ఒక కుదుపు కుదు కుదుపునకు గురిచేసి సక్రమ మార్గంలో పెట్టాలని డిమాండ్లు కూడా పెరిగిపోతున్నాయి. ఈ అంశాన్ని అమెరికా అధ్యక్ష పదవిలో కొలువు తీరనున్న డొనాల్డ్ ట్రంప్ కూడా గుర్తించినట్లుంది. అందువల్ల అనే చట్టాలు సరిగా లేవని, వ్యవస్థలు సరిగా పనిచేయటం లేదని ఇప్పటి నుంచే చెప్తున్నాడు. పాలనా యంత్రాంగాన్ని ఒక కుదుపు కుదుపు వేయటానికి ప్రపంచ కుబేరుడు, టెక్ సామ్రాజ్యానికి అధిపతి అయిన ఎలాన్ మస్క్కు ఆ బాధ్యతలు అప్పగించాడు. ఈ సందర్భంగా రే డేవిస్ అనే బుద్ధిజీవి చెప్పిన మాటలను మనం చేసుకుందాం. Money and corruption are running the land. అంటే డబ్బు, అవినీతి ప్రపంచాన్ని నడిపిస్తున్నాయి, దేశాలు నడిపిస్తున్నాయి. Crooked politicians betray the working man. అంటే కుట్రపూరిత వ్యక్తిత్వం ఉన్న కపటులు శ్రామిక జనాన్ని మోసం చేస్తున్నారు. Pocketing the profits and treating us like sheep. అంటే ఈ ఆర్థిక కార్యకలాపాలు వచ్చే లాభాన్ని అంతా వాళ్ళు కాజేస్తున్నారు, ప్రజలను గొర్రెలా చూస్తున్నారు. And we are tired of hearing promises that we know that they will never keep. అంటే అలాగే వారు చేసే వాగ్దానాలు విని విని విసుగు వచ్చేస్తుంది, ఎందుకంటే ఆ వాగ్దానాలు ఎలాగూ వారు అమలు చేయరు అని డేవిడ్ రైస్ అని ఆయన చెప్పారు. అలాగే corruption is worse than prostitution. అవినీతి అనేది వ్యభిచారానికంటే ప్రమాదకరము. The latter might endanger the morals of an individual. అంటే ప్రాస్టిట్యూషన్ వల్ల ఒక వ్యక్తి యొక్క ఔన్నత్యము దెబ్బతించవచ్చు, నైతికత దెబ్బతినవచ్చు. The former invariably endangers the morals of the entire country. అంటే అవినీతి వల్ల మొత్తం దేశం యొక్క నైతికతే దెబ్బతినిపోతుంది అని బుద్ధిజీవులు చెప్తున్నారు. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ ఏమంటున్నారంటే, of all the people Donald Trump ఈ విషయం మీద మాట్లాడుతున్నాడు. అది చాలా విచిత్రమైన పరిణామంగా భావించాలి. If you have money, rules can change for you. నీ దగ్గర డబ్బు ఉంటే నిబంధనలు నీ కోసం మారతాయి. If you have money, rules work for you. నీ దగ్గర డబ్బు ఉంటే నిబంధనలు నీ కోసమే పనిచేస్తాయి. But if you have no money, rules are made to control you and they are all strict and do not bend. నీ దగ్గర డబ్బు లేకపోతే నిబంధనలు నీకోసమే రూపొందించి నిన్ను నియంత్రించడానికేసి ఏర్పడినవి. అవి ఏమాత్రము సవరణకు గురికావు, అది నిన్ను అదుపు చేయటానికే వచ్చాయి. The rich and the powerful can make the rules work for them. అంటే ధని రిచ్ ధనికులు, శక్తివంతులు నిబంధనలు తమకు అనుకూలంగా పనిచేయించుకుంటారు. But for those with nothing, rules become a cage. కానీ పేదలకు, ఏమీ లేని వారికి, సంపద లేని వారికి నిబంధనలు వాళ్ళని బందిఖానాలో ఉంచుతాయి, వాటిని ఒక పంజరంలా నిబంధనలు వారిని పంజరంలో ఇమిడ్చేస్తాయి. The powerless like in a world where rules are not made to help them but to keep them in place. వాళ్ళు అధికారం లేని వాళ్ళు లేకపోతే శక్తిమంతులు కాని వారు ఏ ప్రపంచంలో నివసిస్తున్నారంటే అక్కడ నిబంధనలు వారి కోసం లేవు, ఓన్లీ వాళ్ళని అదుపులో ఉంచడానికి మాత్రమే ఉన్నాయి. Fairness become something hard to find. ఫెయిర్గా ఉండటం అనేది అది కనిపించదు, ప్రపంచంలో కనిపించదు. Reserved only for those with power and wealth. Fairness అనేది ధనికులకు శక్తిమంతులకు మాత్రమే ఉంటుంది. ఇది మన నేను తరచుగా చెబుతూ ఉంటాను, జాన్ యాడమ్స్ చెప్పిన మాట, the rich and the ప్రప ప్రపంచంలో వ్యవస్థలన్నీ రిచ్ అండ్ పవర్ఫుల్ కోసం పనిచేస్తున్నాయి. దాని నుంచే డొనాల్డ్ ట్రంప్ గారు తీసుకుని ఈ విషయాలను చెప్పినట్టున్నారు. ఏదేమైనా ప్రపంచంలో పరిస్థితులు అందరికీ సజావుగా లేవు, ముఖ్యంగా పేద బడుగు ప్రజలకు ఆశాజనకంగా లేవు. మరి కాలం ఎలా మారుతుంది, ఎట్లా టర్న్ తీసుకుంటుంది, కాలచక్రం ఎట్లా టర్న్ తీసుకుంటుంది అనేది మనం చూడాలి. అంటే ఆ తీసుకున్న టర్న్స్ మన స్వల్ప మన జీవితకాలంలో మనకు అబ్జర్వ్ చేయలేకపోవచ్చు మనము, కానీ అది ప్రపంచ గమనాన్ని మారుస్తూనే ఉంటుంది. అంటే గమనాన్ని మార్చే దిశగా తప్పకుండా అడుగులు పడతాయి. ఎప్పుడు పడతాయి, ఎలా పడతాయి, ఏ రూపంలో వస్తాయి అనేది చూడాలి.